Babu
Eight nine ten.
nine.
Hello అండి.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. దీవెన్ బాబుకి ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత సున్నుండలు తినాలనిపిస్తుందంట.
అది అంటే వెరైటీ వెరైటీ తినాలనిపిస్తూ ఉంది.
నిన్నటి నుంచి అడుగుతున్నాడు, ఈ రోజు కుదిరింది అనమాట. ఇప్పుడు కూడా టైం నైన్ అయిపోయింది. నైట్ టైం చేస్తున్నాను.
ఇప్పటికిప్పుడు కావాలి కావాలి కావాలి. నన్ను మధ్యాహ్నం ఈవినింగ్ నుంచి దానికి కావాల్సిన ఐటమ్స్ కోసం వెళ్దాం వెళ్దాం.
మినపప్పు తీసుకొచ్చారు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాము. నెయ్యి అయితే ఇంట్లో ఉంది కాబట్టి ఫ్రెష్ గా చేసింది. ఇంకా సున్నుండలు చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ కొంచెం
కాకపోతే ఇంట్లో అంతా గోలగోలగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడేమో వీడు పచ్చడి చేసిండు, పప్పు గుత్తి పచ్చడి అంట. ఇక్కడేమో వీళ్ళు ఇదంతా కూడా హడావుడిగా హడావుడిగా ఉంది.
అంటే అదేగా.
జరగ
ఇక్కడ కొంచెం మందంగా ఉన్న కడాయి తీసుకొని లో ఫ్లేమ్ లోనే మంచి దోరగా వేయించుకోవాలి. మనం ఇది నోట్లో వేసుకున్నప్పుడు ఇట్లా కొరికినప్పుడు పచ్చిదనం లేకుండా, అంటే మన క్రిస్పీగా అవ్వాలన్నమాట. బాగా వేగాలి, కలర్ రావాలి, స్మెల్ కూడా తెలుస్తుంది మనకి. సౌండ్ డిఫరెంట్ గా ఉంటది, స్మెల్ తెలుస్తుంది, టేస్ట్ కూడా తెలుస్తుంది.
బెల్లం వేసుకోవాలి ఇప్పుడు దీంతో.
చాలా ఈజీ సున్నుండలు ప్రాసెస్ అయితే.
ఇగో దీవెన్ బాబు అయితే మేము తీసుకెళ్తామని ఇంటికి ఇక్కడే ఉన్నాడు. వాళ్ళ అమ్మ దగ్గర ఎవరికి ఇవ్వద్దంట, వాడే తినాలంటే వాడే టేస్ట్ చేయాలంటే ఎవరికి పంచి పెట్టొద్దంట. అందుకే ఇక్కడే ఉన్నాడు చూడు అసలు.
పొట్టు పప్పుతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మన దగ్గర లేదు, మినపగుండ్లే తీసుకొచ్చారు.
నేను ఎవరెవరికి ఇస్తానంటే చేసిన అమ్మకి వీడియో తీసుకున్నా,
నాన్నకి అంతేనా? సరేలే పోదాం పాని మనం మన ఇంటికి.
ఇప్పుడు
చేసిన అమ్మకి బయట తీసిన నాన్నకి ఇస్తాడంట, ఎవరికి ఇడంట.
వీడియో తీసిన నాన్నకి,
అదే
హెల్ప్ చేసిన వాళ్ళకి
హెల్ప్ చేసిన వాళ్ళకి
హెల్ప్ చేసిన వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయి, మనకి ఇస్తాడు.
చేసా, నేనే కొనుక్కొచ్చాను బయట.
కాదు నాన్న.
ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటాను నేను. హాఫ్ కేజీ మినపగుండ్లు, హాఫ్ కేజీ బెల్లం, కరెక్ట్ గా సరిపోతుంది స్వీట్.
సో ఏందా సరే, నీ వీడియో తీసినప్పుడు అట్లే చేస్తా.
వాళ్ళ అమ్మకి ఇస్తారంట, వాళ్ళ నాన్న వీడియో తీసినందుకు ఇస్తాడు, ఎవరికి ఇరండి ఇవ్వడంట. ఇస్తాను.
ఓకే అండి, మినపప్పు అయితే వేగిపోయింది. అంటే లో ఫ్లేమ్ లో పెట్టి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి సౌండ్ కూడా డిఫరెంట్ గా ఉంటది, ప్యాన్ కత్తుక్కోకుండా ఉంటది. దోరగా వేయించుకోవాలి, స్మెల్ కూడా బాగా వస్తుంది. నోట్లో వేసుకున్నామంటే ఒక రెండు కట్ కట్ సౌండ్ వస్తుంది. వద్దంట, సున్నుండ మాత్రమే కావాలంటే. ఇప్పుడు టైం ఎంత అని చూపించండి ఒకసారి.
Ten fifty night.
అంతైంది టైము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా దూడ్చుకొని,
మేము నైన్కి మందుకుందాం.
టెన్ ఫిఫ్టీ అయింది, నైన్కి ఎట్లా పట్టుకుంటే వెనక్కిపోతావా?
అంటే రోజు పడుకుంటాం, ఇలా పడుకోలేదని చెప్తాను నేను.
ఈ జ్వరం వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్క కోరికలు, వింత వింత కోరికలు అడుగుతుండు. బయట ఫుడ్ ఎప్పుడైతే తినొద్దు అన్నారు డాక్టరు, అప్పటి నుంచి ఏదో ఒకటి చేయడం.
ఫిల్టర్ మీద పెట్టుకో.
చూడండి, మంచిగా వేగిపోయాయి, గలగల అంటున్నాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకోవాలి. చూడండి ఇలా అయిపోయింది అనమాట మిక్సీ పడితే. కొంతమంది పప్పు వేయించేటప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల బియ్యం కూడా వేసుకుంటారు. ఎందుకంటే మినపప్పు కొంచెం పళ్ళకు అతుక్కున్నట్టుగా ఉంటుంది కాబట్టి కొంతమంది కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం, ఈజీగా కరిగిపోవడం కోసం బియ్యం వేస్తారు. నేనైతే బియ్యం వేయను, ఎట్లాగో హెల్దీగా చేస్తున్నాం కదా, హెల్దీగా చేద్దామని బియ్యం ఏం లేకుండానే వేసాను. ఇప్పుడు దీంట్లో మనకి ఎంత మంచి కమ్మటి వాసన వస్తుందో వేయించి పౌడర్ చేసిన తర్వాత. ఇది సగం ఏమో బేషన్లో వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన సగంలో బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం ఒక్కటే మనం మిక్సీ పట్టామంటే అతుక్కుపోతుంది అనమాట. మరీ మెత్తగా కూడా పట్టొద్దు, అలాగని గట్టిగా కూడా ఉండొద్దు, కొంచెం రఫ్గానే ఉంటుంది కాబట్టి సున్నుండ అలాగే ఉంచుకోవాలి. నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను బెల్లం అలాగే పప్పు కూడాను. ఓకే అండి, బెల్లం వేసి పౌడర్ చేసుకున్నాం కాబట్టి బెల్లం ఉండలు ఉండలుగా లేకుండా వచ్చిందనమాట మనకి. చూడండి ఎరగమరగ చేస్తాడంట మా దీవెను. ఇప్పుడు సున్నుండలు చేస్తాడనమాట. ఇప్పుడు నాకు అసలు టాస్క్ ఉంది వీడితో కలిసి సున్నుండలు చేయడమే. దీవెన్ రా, స్వీట్ సరిపోయింది చూద్దురా నాని. కాకపోతే పిల్లలకి బయటికి పెట్టకుండా ఇలాంటివి పెడదాం.
కరెక్ట్ టైంకి పిలిచావమ్మా.
కరెక్ట్ టైంకి రీచ్ అయినా.
అదే తినాలి
టేస్ట్ తెలుసా నీకు, షుగర్ ఎక్కువైందా తక్కువైందా?
స్వీటు.
ఏంటిది ఇదా?
ఒకసారి చూడరా, స్వీట్ అట్లా ఉండదురా, ఇంకా నెయ్యి వేసి ఉండలు చేయాలి.
ఇట్లుండదు కదా,
స్వీట్ చూడు,
ఇట్లానే ఉంటుంది అది.
ఇట్లనే ఉంటుందంట.
టేస్ట్ ఇట్లానే ఉంటుందని. ఫస్ట్ వేసిన పిండి ఇది రెండు మిక్స్ చేసుకొని, నెయ్యి ఆల్రెడీ కరగబెట్టాను, ఇప్పుడు దీంట్లో వేసుకొని ఉండలు ఉండలు చేసుకోవాలి మనం. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసేసి మిక్స్ చేస్తాను. ఆ తర్వాత సరిపోతే స్పూన్తో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఇక్కడ చేయడం బెటర్ అనుకుంటా, మా వాడు అక్కడికి వెళ్తే నన్ను చేయనీడు, ఇంటి నిండా పడేస్తాడు. చూడండి పిండి కొంచెం చెమ్మొచ్చేంత వరకు బాగా నెయ్యిలో బాగా ఇట్లా పిసుకుతూ చేసుకొని, తర్వాత ఒక స్పూన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా మనం చేయి తడుపుకుంటూ సున్నుండి ఒత్తుకోవచ్చు మనకు నచ్చిన సైజులో. ఆది సినిమాలో అంత పెద్ద సైజు అయితే మనం చేయలేము, అవి తినలేము.
అసలు కలిపారా నూనె?
కలిపినరా కలిపిన వీడు నాకు వంట నేర్పిస్తుండే ఇవాళ కొత్తగా.
నూనె కాదు, నెయ్యి.
అరే నెయ్యి ముద్ద చేయొచ్చా?
చెయ్యొచ్చు కానీ నేనే చేస్తా.
ఎవరు చెప్పారమ్మ చేస్తాను? ఇంజక్షన్ చేయించుకున్నా, దాని ఉపయోగం ఇప్పుడు తెలిసింది, ఫైబర్ ఇచ్చింది.
ఏ
ఏం ఉపయోగం తెలిసి వచ్చింది?
ఇంకా దీనివల్ల చాలా ప్రోటీన్ వస్తాయి. అయితే రోజు అయితే రోజు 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 ఒక్కొక్క పిండి కాదు, ఒక్కొక్క గిన్నెలా ఉంటుందా ఏదో ఒక పప్పు, రోజుకొక పప్పు ఒక బెల్లం తీసుకురండి, రోజు చేస్తుంది.
ప్రోటీన్స్ వస్తుంది, ఫైబర్ వస్తుంది, కాళ్ళు బలం లేవు కదా నీకు, కాళ్ళ బలం వస్తుంది. రోజు చెయ్యరు, ఒకసారి చేసిందని రోజు ఒక లడ్డు తింటారు.
చాలమ్మా, ఉండలేదు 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 ఉండలేద్దాం
రోజు చెయ్యరు, ఒకసారి చేస్తే రోజు ఒకటి తినాలి దీవెన్. నీలాగా దండయాత్ర చేసినట్టు దాంట్లోనే మూతుంటది.
ఉండలేద్దాం ఉండలేద్దాం.
చాలా మంది చిన్నప్పుడు పల్లెటూర్లలో అప్పలు చేసినప్పుడు అప్పల క్యాన్కి తాళం వేసేవాళ్ళు.
ఒక్క నిమిషం ఉంది.
అంటే మా అమ్మ ఏమి వేయకపోయేది, ఎందుకంటే మా అమ్మ తిను తినని పెట్టినా మేము తినకపోయేది. మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు క్యాన్లకి తాళం వేసుకుని వెళ్ళేది అనమాట, ఎక్కువ తింటారని. ఈ పిండి వంటల పిచ్చి అయితే మాకైతే లేదు. మా అత్తయ్య వాళ్ళకి, మా వారికి కారపూస, అరిసెలు ఇలాంటివి మా మరిదికి ఇష్టం. తర్వాత వీడికి బాగా ఇష్టం, కృపన్ గాడికి కూడా ఇష్టం. దీవెనకి, దీవెన్ బాబుకి, కృపన్ గాడికి వీళ్ళకి బాగా ఇష్టం పిండి వంటలు, స్వీట్స్, కారపూసలు, టీ అప్పలు.
బాగుంది.
చూడండి ఇంత ఇట్లా అయిపోయింది మంచిగా. పొట్టుపప్పు మా మామూలుగా మా దగ్గర మినువులు ఉంటే మినువులతో చేస్తే ఇంకా బలము, ఫైబర్ ఉంటది కాబట్టి అచ్చము. ప్రస్తుతానికి లేదు, ఊర్లో దొరికితే ఒక రెండు కేజీలన్నా తీసుకొని చేసుకొని రావాలి ఈసారి. చూడండి ఇప్పుడు బాధగా లడ్డూలు చేద్దాం. కాళ్ళు నొప్పి వస్తున్నాయండి నాకు కూడా నించొని నించొని. ఓకేనా దీవె?
కూర్చుని
ఓకే అండి, మొత్తానికి అయితే ఉండలు చుట్టేస్తున్నారు.
సరే నాకు కాబట్టి
సున్నుండ
తింటూనే ఉన్నాడు.
బాగుంది.
నచ్చిందా? సరిపోయిందా? స్వీటు
హాటు
హార్ట్ ఫ్యామిలీ కాదండి, స్వీట్ స్వీట్ పర్సన్. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటాను, బెల్లం అలాగే పప్పు కూడాను. యాక్చువల్గా మినువులు లేవు మా దగ్గర, మినువులు ఉంటే పొట్టు మినపప్పుతో కానీ మినువులతో కానీ చేసేదాన్ని, కానీ లేవు కదా, మినపగుండ్లు మాత్రమే ఉన్నాయి, దాంతోనే చేశాను. మంచి ఇల్లంతా కమ్మటి వాసన వస్తుంది, నెయ్యి వాసన, మినపగుండ్లు వేసిన వాసన. అయిపోయి తినేసి పడుకోవాలి, తినేసి పడుకోవాలి, తినేసి పడుకోవాలి అన్నాడు కదా వీడియో స్టార్టింగ్లో, తినేసే పడుకుంటుండు.
చాలా ఇక చాలా చాలా ఇక
ఒక్కటి
చూడండి ఎంత బాగా వచ్చిందో, చెమటలు గారి దురద వస్తుందండి, ఇంత ఉబ్బ కూర్చోబెట్టింది నన్ను.
అమ్మ నాకు సపరేట్గా చేయమ్మ,
ఇవన్నీ నీకోసమే కదా.
ఓకే అండి, ఇదనమాట ఈ వీడియో, ఫుల్ వీడియో.
సపరేట్గా. ఇప్పుడు
మీకు కూడా నచ్చితే మీరు వీడియోని కామెంట్ షేర్
మొత్తం
పెద్ద చేయ
చేయండి, లైక్ చేయండి.
అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం ఎన్నైతే చూద్దాం. హాఫ్ కిలో బెల్లానికి, హాఫ్ కిలో పప్పుకి అండి.
పెద్ద చేయమ్మా.
సున్నుండలు అయితే చేయడం అయిపోయింది. ఎన్నైనాయో చూడాలి ఇంకా. దీన్ని ఒక గ్లాస్ జార్లో వేసేసి పెట్టేస్తాను. హాఫ్ కిలో మినప్పప్పు, హాఫ్ కిలో షుగర్ కాదు సారీ బెల్లానికి. నాకు ఈజీగా ఒక టీ గ్లాస్ అయితే నెయ్యి పట్టింది, అంతే.
అయిపోయింది. ఎన్ని వచ్చినాయి?
ఒక టీ గ్లాస్ అయితే పట్టింది అనమాట. ఇప్పుడు ఇన్ని అయినాయి.
ఎన్ని వచ్చినాయమ్మా?
నేనైతే ఆల్రెడీ ఒకటి తిన్నాను, లాస్ట్లో ఒకటి చిన్నది ఉంది. ఇగో నాని, ఇంకైతే చేతికి అందట్లేదు పౌడరు.
కౌంట్ చేయలే ఇంకా.
మా వారు కూడా టేస్ట్ చేసి చెప్తారనమాట. ఇప్పుడు నేను తినంగా ఎన్ని మిగిలినాయని చూద్దాం. ఇందాక మా దీవెన్ బాబు ఒక టూ తిన్నాడు.
సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మా ఆయనకి ఇస్తుంది టేస్ట్ ఎలా ఉంది చెప్తా. కావు
ఇది వేరే
తినేది.
తినబుద్ధి కావట్లే, అందుకే నీకు దీని తినిమన్నా.
అన్నీ కరెక్ట్ సరిపోయాయి, నెయ్యి, స్వీటు, క్రిస్పీనెస్.
నేను నవ్వుతుంటే భలే అనిపిస్తుంది. చాలా బాగుంది టేస్ట్, అదిరిపోయింది. మరి దీవెన్ బాబుకి ఇంకా పండగ. ఇప్పుడు కౌంట్ చేసి
ఈ మొత్తం నాకేసా నేను చేతులకున్నది.
ఎన్ని ఎన్ని వచ్చినాయని కౌంట్ చేద్దాం. దీవెందా
ఏం బాబు
eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six
nine షాప్లో అమ్మే మాదిరి ఉంది ఆ డబ్బా సీసా.
Twenty seven twenty eight.
twenty seven twenty eight నువ్వు టూ తిన్నావు, థర్టీ మేము వన్ తిన్నాం, thirty one
మేమన్నాం half కేజీ మినపగుండ్లకే మనకి థర్టీ వన్ అయినాయి.
ఇంకా చిన్నది చిన్నది
thirty one and half తిన్నది.
థర్టీ వన్ అయినాయి అంటే ఈ లెక్క చొప్పున మనకి షాప్లో కొనుక్కుంటే ఎంత అయితే అవి ఒక్కోటి ఎంత ఫైవ్ రూపీసా?
Five rupees,
ఇప్పుడు ఒక
బెల్లానికి దానికి ఎంత అయినాయి?
ఐదు ముళ్ళ పదిహేను,
థర్టీ టూ. సరే ఇప్పుడు ఒక తినేస్తే నాన్న ఇప్పుడు
పప్పు బెల్లం ఎంత?
వన్ టెన్.
ఒక నాన్న నాన్న ఇప్పుడు ఒక తినేస్తే
వన్ టెన్ అయినాయి. అవి కొంటే ఎన్ని అయితే
కనీసం మాట్లాడుతుంటే నువ్వు ఎప్పుడు ఓవర్లాపే మాట్లాడతావు.
అమ్మలాగా
నాన్న ఇప్పుడు ఒక తినేస్తే
Thirty
thirty.
Thirty one ten rupees అయినాయి అంట బెల్లము పప్పు.
and
ఈ కొనుక్కుంటే ఎన్ని అయితే ఫైవ్ రూపీస్ అంటే thirty two,
thirty into five one fifty కదా, అంతేనా? మూడు ఐదులు పదిహేను, అంతేనా? అంతే అంతే
నూట పది రూపాయలు అయినాయి బెల్లానికి వాటికి. ఓకే. హాఫ్ కేజీ మినపగుళ్ళు ఎంత
అంతే అంతే.
అదనమాట. కాకపోతే ఇంత హెల్దీగా ఉండే, ఎప్పుడో చేసిన మొక్క వాసన అట్లా వస్తూ ఉంటాయిగా.
అంటే మనం ఏంటంటే ఫ్రెష్గా చేసుకుంటాం కదా అప్పటికప్పుడు, అదనమాట. ఇంట్లో చేసుకుంది వేరే ఉంటుంది అంతే.
నిద్ర వస్తుంది మాకు, వాయిస్ కూడా రావట్లేదు యాక్చువల్లీ.
ఓకే, ట్వెల్వ్ అవుతుంది time.
thank you అండి, thank you so much, bye.
bye
ఇవేదో చేసి పెట్టాను, నా బాధ్యత అయిపోయింది. నేను ఇల్లు ఊడుస్తుంటే కూడా అమ్మ ఇదేం చేస్తున్నావు, అక్కడ చల్లారిపోయినాయి రా చేద్దురా అని తీసుకొచ్చాడు.
బాయ్. అస్సలు మర్చిపోలే.
మర్చిపోతున్నాం, పొద్దున్నే చేద్దాం హాయిగా పడుకొని అనుకున్నా, వాడు మాత్రం వదలలేదనమాట. షాప్ పెడతారా?
<laughs> ఇది ఒక్కదానికి షాప్ తీసుకొని అడ్వాన్స్ ఇచ్చి రెంట్ తీసుకుంటారు.
ఓన్లీ సున్నుండలు, ఓన్లీ సున్నుండలు షాప్.
<laughs>
ఓకే అండి, బాయ్.